నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
సిఐటియు పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా సిఐటియు జాతీయ కమిటీ పిలుపులో భాగంగా బ్లాక్ నిర్వహించారు. ఈ సందర్భంగా ప్లకార్డులతో నిరసన తెలిపారు. రెండు వేల పంతొమ్మిదిలో వేతనాల కోడ్ను, రెండు వేల ఇరవైలో విఆర్ కోడ్, జిఎస్హెచ్ కోడ్, సామాజిక భద్రతా కోడ్ మొత్తం నాలుగు లేబర్ కోడ్లను కేంద్ర బీజేపీ ప్రభుత్వం పార్లమెంట్లో ఆమోదించిందని, అంతకు ముందున్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి వాటి స్థానంలో నాలుగు లేబర్ కోడ్ను తెచ్చి బీజేపీ ప్రభుత్వం కార్మిక వర్గ హక్కులను విదేశీ స్వదేశీ పెట్టుబడిదారులకు కట్టబెట్టి కార్మిక వర్గానికి తీవ్రమైన నష్టం చేసిందన్నారు.
ఈరోజు సిఐటియు ఆధ్వర్యంలో కేంద్ర ప్ర కేంద్ర రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు దేశవ్యాప్తంగా బ్లాక్ డే నిర్వహించడం జరుగుతూ ఉంది. ఆ సందర్భంగా ఈరోజు నిరసన కార్యక్రమం కూడా ప్లాకార్డులతో చేపట్టడం జరిగింది. ఏదైతే ఈరోజు కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరణ చేసే దిశగా అడుగులు వేస్తూ ఉంది. ఇప్పటికే కొన్ని ప్రభుత్వ రంగ సంస్థలను కూడా ప్రైవేట్ చేసిన ప్రైవేట్ పరం చేసినటువంటి సందర్భం కూడా కనిపిస్తూ ఉంది. ఏదైతే కేంద్ర ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నాం, ఈ ప్రైవేటీకరణను ఆపాలని చెప్పేసి, అదేవిధంగా ఇప్పుడు సింగరేణి గనులను కూడా వేలం వేస్తున్నటువంటి సందర్భం ఉంది. ఆ గనుల వేలాన్ని కూడా ఆపాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని చెప్పేసి, ఏదైతే ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణను వెనక్కి తీసుకోవాలని, కార్మికులను రెగ్యులర్ చేసి వాళ్ళను ఉద్యోగులుగా గుర్తించాలని చెప్పేసి ఈరోజు సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు చూసినట్టయితే కేంద్ర ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చింది. ఈరోజు కార్మికుల కనీస హక్కులు లేకుండా కార్మికుల హక్కులను కాలరాసే దిశగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తూ ఉంది. వెంటనే ఏదైతే నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చిందో లేబర్ కోడ్లను రద్దు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కార్మికుల సమస్యలు పరిష్కరించాలని, వాళ్ళకు పెండింగ్ వేతనాలు కావచ్చు, అదేవిధంగా వాళ్ళకి ఏదైతే ఈరోజు వాళ్ళకు కల్పించినటువంటి హక్కుల పరిష్కారం కోసం మీరు చర్యలు చేపట్టాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో అనేక ఆందోళన కార్యక్రమాలకు కూడా పిలుపునిస్తామని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.